ఆవుదూడ ఫోటో కానీ ఆవుదూడ బొమ్మ కానీ పూజ గదిలో ఉంటే సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహం వల్ల ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తూ ఉంటుంది. అలాగే పూజ గదిలో చిన్న ఛత్రం ఉంటే చాలా మంచిది. ఛత్రము అంటే గొడుగు అని అర్థం. వెండితో కానీ పంచలోహాలతో కానీ రాగితో కానీ చేసిన చిన్న గొడుగుని పూజ గదిలో ఒక మూల పెట్టుకోండి. ఛత్రం సమర్పయామి అంటూ దేవుడికి పూజ చేస్తాం. అందుకని ఛత్రం, చిన్న గొడుగు ఉంటే చాలా మంచిది. అలాగే చామరం. చామరం అంటే పూజ పూర్తయిన తర్వాత ఇలా భగవంతుడికి ఉపచారం చేస్తాం. చామరంతో ఇలా వీస్తాం, దాన్నే చామరం అంటారు. చిన్న చామరం పూజ గదిలో ఉంటే చాలా మంచిది. అలాగే పూజ గదిలో పసుపు గవ్వలుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. గవ్వలను మీరు వెనక్కి తిప్పి చూసినప్పుడు పసుపు రంగులో కనిపిస్తే వాటిని పసుపు గవ్వలు అంటారు. పసుపు గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఏ ఇంట్లో అయితే పూజ గదిలో ఒక 9